నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. కాలినడకన అంజన్న దర్శనానికి వెళ్తున్న అంజన్న భక్తులకు, అంజన్న మాలదారులకు సామాజిక కార్యకర్తలు తుమ రాజ్ కుమార్, మహమ్మద్ రఫీక్ ఆధ్వర్యంలో సేద తీరే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. కాలినడకన వెళ్ళే అంజన్న స్వాములకు మంచినీరు, ఫ్రూట్స్, ఎనర్జీ డ్రింక్, ఇతర వారికి కావలసినటువంటి తినుబండారాలను అందజేస్తూ మానవత్వాన్ని చాటుతున్నారు. కులమతాలకు అతీతంగా మహమ్మద్ రఫీక్, తుమ్మ రాజ్ కుమార్ చేస్తున్న ఈ కార్యక్రమానికి దాతల సహకరించడంతో చాలామంది రోడ్డున నడుచుకుంటూ వెళ్ళే స్వాములకు మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని కొనియాడుతున్నారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ వీడియోను అలాగే ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి చేరేలా షేర్ చేయండి. మిగతా స్వాములకు కూడా ఈ విషయాన్ని అందజేయాలని ఎస్ న్యూస్ కూడా కోరుతుంది. నేడు అడవి శ్రీరాంపూర్ నుండి కాలినడకన వెళ్ళే భక్తులకు మంచినీరు, ఫ్రూట్స్, ఎనర్జీ డ్రింక్ అందజేశారు. హనుమాన్ జయంతి సందర్భంగా కొండగట్టు ఆంజనేయ స్వామి పుణ్యక్షేత్రానికి పాదయాత్ర చేస్తున్న స్వాములకు నేడు అడవి శ్రీరాంపూర్ నుండి కొండగట్టుకు వెళ్తున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్కు వచ్చిన స్వాములకు స్వాగతం పలికి ఎండ వేడిమిని దృష్టిలో ఉంచుకొని వారికి పండ్లు, మజ్జిగ, డ్రై ఫ్రూట్స్, వాటర్ బాటిల్స్ వారికి పలువురి దాతల సహకారంతో పంపిణీ చేశారు. రేపటి నుండి మూడు రోజుల పాటు సుల్తానాబాద్ శివార్లోని యశోద నరహరి ఫంక్షన్ హాల్ పక్కన ఉన్న పల్లా మహేందర్ నివాసంలో ఏర్పాటు చేస్తున్న ఈ శిబిరంలో ప్రతి ఒక్క హనుమాన్ మాలధారణ స్వాములు ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తుమ్మ రాజ్ కుమార్, మహమ్మద్ రఫీక్, జూపాక కుమారస్వామి, మల్లేశం, తుమ్మ నిశాంత్ తదితరులు ఉన్నారు.
అదే మొత్తం వస్తలేదు.
మాది జయశంకర్
భూపాలపల్లి జయశంకర్ జిల్లా.
టేకుమట్ల మండలం స్వామి.
ఏం బరాబర్ ఉన్నది కాదు, పాపం పరిశాన్ చేస్తారు.
మాది మీరు పాదయాత్రకు మాకు
పోతే అది పోతుంది.
నువ్వు జూమ్ ఎందుకు ఈ గుంజినావు?
పండ్లు, ఈ పాలు, వాటర్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. ఇలా వేళ ఈ సాములు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని దేవుని.
మీరు ఏతూ ఉండండి.
రేపంచెల్లి ఇక్కడ సాములకు మేము నిర్వహించబోయే మూడు రోజుల శిబిరం కోసం అల్లెపు చంద్రశేఖర్ స్వామి గారు, సుల్తానాపట్నం మార్కండేయ కాలనీ వాసి, తను ఆరు వందల వాటర్ బాటిళ్ళు అందించడం జరిగింది. ఇప్పుడు మేము స్టాక్ రూమ్లో పెడుతున్నాము. వారికి ఆ స్వామివారి ఆశీస్సులు, ఆ శ్రీరామ రక్ష, సుల్తానాబాద్ పట్టణ ప్రజల ఆశీస్సులు ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాం.
జయ హనుమాన్. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తారీఖు నాడు హనుమాన్ జయంతి వేడుక సందర్భంగా సుల్తానాబాద్ పట్టణ యువకులు కొంతమంది కలిసి దాతల సహకారంతో కాలినడకన పోయే స్వాములకు కానీ, హనుమాన్ దీక్ష మాల విరమణ చేసుకునే స్వాములకు అల్పాహారం కానీ, వాటర్ బాటిల్స్ కానీ, పాలు, పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇట్టి విషయం తెలుసుకున్న నేను సుల్తానాబాద్ వాసిగా స్వాములకు నా వంతు సహకారంగా ఒక ఐదు వందల వాటర్ బాటిల్స్ ఇవ్వడం జరిగింది. దీనికి స్థాపకులు మన తుమ్మ రాజ్కుమార్ అన్న గారు, రఫీక్ స్వామి గారు ఇద్దరు నిర్వహించడం జరుగుతుంది. వీరికి నేను ఒక ఐదు వందల water half litre water bottles అందించడం జరిగింది. అందరికీ జయ హనుమాన్.